Praise Lord, హల్లెలూయా. ఈ సమయంలో ప్రతి ఒక్కరము కూడా ప్రార్థనాపూర్వకముగా దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయి ఉన్న ప్రభువా, నీకే వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుచున్నాం. స్తోత్రార్థుడా, పూజార్థుడు అయి ఉన్న ప్రభువా, నీకు స్తోత్రాలు. మోషేకిచ్చిన నీ దైవ సాన్నిధ్యమును మా మధ్యన ఉంచి నీవే తోడుగా ఉండి సమస్తమును ఘనతయు మహిమయు ప్రభావములు నీకే చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. అయితే ఈ సమయంలో మనం చూస్తూ ఉంటే దినములు ఎక్కడా కూడా బాగోలేదు. దేవుని స్తోత్రాలు. ఎక్కడా కూడా పరిస్థితులు అల్లకల్లోలంగా ఉన్నది. మరి దేవుని యొక్క వాక్యము ఏమంటుందో ఒకసారి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకోమంటుంది. ఇదేం స్తోత్రాలు. ఈ మాట ఎప్పుడు రాయబడింది? ఇది 2000 సంవత్సరాల క్రితమే ఈ మాట మనకు రాయబడింది. దేవుని స్తోత్రాలు. ఏమిటంటే దినములు చెడ్డవి కనుక మీరు ఏం పోనివ్వకూడదంట? సమయాన్ని పోనివ్వకూడదు. సమయము విలువ కొందరికి అర్థం కాదు. దేవుని స్తోత్రాలు. ఏమిటంటే సమయాన్ని ఎంత వృధా చేస్తారో చాలామంది. సమయాన్ని చాలా వృధా చేసి తమ జీవితంలో ఎన్నో నష్టాలు తెచ్చుకుంటారు, కష్టాలు కొని తెచ్చుకుంటారు. ఆ సమయము ఖాతా దాటిపోయినదంటే మనకు వచ్చేది ఏమి ఉండదు, కానీ శ్రమ ఒకటే మిగులుతుంది. దేవుని స్తోత్రాలు. దేవుని యొక్క పిల్లలైతే సమయం చాలా జాగ్రత్తగా మనం అనుసరించాలి. నీవు దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమంటుంది. మనం అజ్ఞానుల వలె ఉండకూడదు, జ్ఞానుల వలె ఉండాలని వాక్యం చలవిస్తూ ఉన్నది. అజ్ఞానులు ఎవరు, జ్ఞానులు ఎవరు?
జ్ఞానులైతే సమయాన్ని ఉపయోగిస్తారు, అజ్ఞానులైతే సమయాన్ని వేస్ట్ చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో మన సమయం అంతా కూడా దేనికి ఎక్కువైపోతుందంటే మొబైల్కి ఇచ్చేస్తాం. దేనికి ఇస్తున్నాం ఒకసారి ఆలోచన చేయండి. మొబైల్కి సమయాన్ని ఇచ్చి ఇంకెవరు అక్కర్లేదు, మనకు ఎవరో వాళ్ళు మాట్లాడాలి, ఈ ఫ్రెండ్ ఉండాలి, మా బంధువులు ఉండాలి, ఒంటరిగా కూర్చోవలసిన పని లేదు. ఒకటి మనకు చేతిలోకి వచ్చేసింది. అది ఏం చేస్తుందంటే నీకు ఇప్పుడు భార్య భర్తకు మాటలు లేవండి, వాళ్ళ ఆ పక్కన వీళ్ళు ఈ పక్కన, ఇంక ఇది ఒక చూసుకుంటామే. ఇది ఏం చేస్తుందంటే సమయాన్ని వృధా చేస్తుంది. స్తోత్రాలు. అది గ్రహించడం లేదు. ఈ సమయం అంతా వృధా అయిపోయాక మనము పరుగులు పెడితే దేవునికి ఎంత సమయాన్ని ఇవ్వగలుగుతున్నాం? తర్వాత వచ్చేవి ఏమిటంటే అనార్థాలు, దానివల్ల సమస్యలు ఉన్నాయి. సమయం అంతా మొబైల్కి ఇచ్చి ప్రార్థనా జీవితానికి ఇవ్వకుండా, ప్రార్థించే ముందు నిద్ర వచ్చేస్తుందని ఏయో తూతూ మంత్రాల కింద రెండు ప్రార్థనలు చేసి రెండు మాటలు చెలిపేసి పడుకున్నాం. ప్రభా ఈ రాత్రి అంతా నీవే, హల్లెలూయా స్తోత్రం. అంటే ఇది ఎంతవరకు దేవునికి ఇష్టం మన భక్తి అంటే? పై పైన చేస్తేనే అది భక్తి కాదు. నీ అంతరంగములో ఉండాలి, కొంత సమయాన్ని కేటాయించాలి, నీలో ఒక ఆత్మ హెచ్చరించాలి. ఆ ఆత్మ చనిపోయిందేమో, ఉజ్జీవం పని లేకుండా నిర్జీవమైన స్థితిలో నిన్ను నడిపిస్తుందేమో. నీవు దేవుని గురించి మారు మనసు పొంది రక్షణ పొంది ఇవన్నీ తెలుసుకున్న తర్వాత కూడా నీవు ఈ లోకానుసారులు ఉన్నట్లయితే నీ ఆత్మీయ జీవితం పాడైపోతుంది. అందుకు మనం ఎలా ఉండాలంటే సమయాన్ని పోనివ్వకూడదు. ఈ సమయం ఈరోజు చూసిన వారు రేపొద్దున గ్యారంటీయా? ఒక కుటుంబం మొన్న విజయవాడలో జరిగింది, ముస్లిం కుటుంబం. తల్లి తండ్రి ఇద్దరు కుమారులు, కుర్రోళ్ళు ఇంకా జాబ్ వస్తుందంటండి. ఇల్లు మీద ఎక్కారంట అందరూ, ఇల్లు ఎక్కువ కొట్టుకుపోయింది. ఇడ్లీ మీద నుంచి పట్టుకున్నారంట, తల్లిదండ్రులు పట్టుకున్నారు, తల్లిదండ్రులు జారిపోయారంటండి. ఇద్దరు కొడుకులు ఇద్దరు ఉన్నారు. హెలికాప్టర్ వచ్చి వాళ్ళిద్దరిని లాగిందంట. కొడుకులు ఇద్దరు ఉన్నారు, వీళ్ళకి ఇంకా అనాథులైపోయారు, ఇప్పుడు ఏమీ లేదు, నిర్జీవమైన స్థితిలో ఉన్నారు. నీ సమయాన్ని ఎలా వాడుకుంటున్నావు? అనాథులు రోడ్డు మీద అడిపోయారు, అనాథులుగా మిగిలిపోయారు. దేశంలో ఎక్కడ నెమ్మది లేదు.
దేశంలో దినములన్నీ కూడా చాలా చాలా ఘోరమైన స్థితిలో నడుస్తూ ఉన్నది. సమయము సమీపించనున్నది. దేనికి సమీపించి ఉన్నదంటే దేవుని యొక్క రాకడకు సమీపించి గుర్తులు నెరవేరాలి. ఇవన్నీ కూడా దేవుని రాకడ వెంటనే రాదు. దేవుని స్తోత్రం. తల్లి జాడ పిల్లక లేదు, అదే పరిస్థితి జరిగింది. తల్లిదండ్రులు వెళ్ళిపోయారు, పిల్లలము కన్నీళ్ళు ఒకటే మిగులుతున్నాయి, దుఃఖం ఒకటే మిగులుతుంది, అనాథలుగా మిగిలిపోయారు. తల్లిదండ్రులు లేకపోతే పిల్లల పరిస్థితి ఏమైపోతుందండి? బ్రతికిది ఎవరి కోసం? మనం బిడ్డల కోసమే కదా, వాళ్ళ కోసమే కదా. మనం ఎంత కష్టపడ్డా పోనీ వాళ్ళ తింటారు, వాళ్ళకే ఉంటుంది. ఒక తల్లిదండ్రులకు ఉండే మమకారము, ప్రేమ, అటువంటి విధానాల్లో పరిస్థితులు ఉన్నాయి. మరి మన సమయాన్ని ఏ రీతిగా అని వినియోగించుకుంటున్నావు? నీవు నేను ఇక్కడ క్షేమంగానే ఉన్నాం. దేవుని స్తోత్రాలు. మన గూగుల్లో నుండి నా ఫోన్లోను అది చెప్తుంది, నీవున్న స్థలంలో నువ్వు చాలా క్షేమంగా ఉన్నావని చెప్తుందండి గూగుల్లో. చూడండి. అవును, కరెక్టే. మనం అందరూ కూడా ప్రపంచమంతా గగ్గోలుకుండా ఉంటుంటే ఈ కంప్యూటర్ కూడా మనం ఆడే ఫోన్లో కూడా చెప్తుంది చూడండి, అది మీరుండే స్థలంలో మీరు చాలా క్షేమంగా ఉన్నారు అని దాంట్లో వచ్చిందండి. నాకు మ్యాటర్ చదివాను నేను. అక్కడ వచ్చి ఒక పక్కన భూకంపాలు, ఒక పక్కన సునామీలు, ఒక పక్కన వరదలు, ఒక పక్కన ఉగ్రతలు, ఈ యుద్ధాలు. ఏమిటి సమస్య? నువ్వెంతవరకు సమయాన్ని పోగొట్టుకున్నావు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి నిన్ను నీవుగా ఆలోచించి, నీ సమయం అంతా వృధా చేస్తున్నావా? దేశమంతా పాడైపోతుంది, వారి కొరకు ఎప్పుడైనా ప్రార్థించావా? లేకపోతే నీ మొబైల్తోనూ నీ ఉన్న స్థితిలో నువ్వు సేఫ్టీగా బ్రతుకుతున్నానని సంతోషిస్తున్నావేమో. అయితే ఒకానొక దినమును రాబోతుంది, వాళ్ళందరికీ వరదలు వచ్చి మునిగిపోతే మనకేమొస్తుంది అంటే అగ్ని వచ్చి కాల్చేస్తుంది, ఇంకేముండదు. ఇక్కడ ఎంత వరద వచ్చినా ఇక్కడ లెక్క చేయదు. కాబట్టి దేవుడు ఎక్కడ పెట్టేది అక్కడ పెడతాడు. ఒకసారి ఈ గ్రామం తగలబడిపోవాలండి, చేలు అంటికి వచ్చేసి అక్కడ గొడాం చుట్టూ తిరిగి ఆగిపోయింది. అదే జరిగితే పరిస్థితి ఏంటి? మన పరిస్థితి మనము అనాథుల వలె రోడ్ల మీద ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించు నీ ఆత్మీయ జీవితాన్ని. నేను కష్టపడి పని చేస్తున్నాను, తినేస్తున్నాను, శుభ్రంగాను ఉన్నాను, నాకేం పర్వాలేదు, డొంకాలేదని నీవు అనుకుంటున్నావేమో. అనుకునే స్థితిలోనే ఏమొస్తుందో తెలుసా? భయంకరమైన ఉప్పెన మన మీదకి రాబోతుంది. దాని నుంచి నీవు తప్పించబడాలంటే నీ సమయము ప్రతి క్షణము ప్రభు కొరకు నువ్వు వాడాలి. మెలకు వచ్చినప్పుడు అలా ప్రార్థన చేయాలి ప్రభు కోసం. రేత్రి మాటల సమయాన్ని రాత్రి మనం వృధా చేయకూడదు. నిద్ర పట్టకపోతే ఏం చేయాలో తెలుసండి? ప్రార్థన చేస్తే నిద్ర పడుతుంది. రేత్రి మాటలకు ఒకసారి నిద్ర రాదు. రాత్రి నాకు 3 గంటలకు మెలుగు వచ్చింది. మొదలు పెట్టాను, ప్రార్థన మొదలెట్టాను. ఒకవేళ నిద్రపోయినా పట్టద కష్టమే. అందుకు ఏమిటంటే సమయము నీకు మెలకు వస్తే ప్రార్థన చేయండి. సమయాన్ని పోనివద్దు. నీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దేవుని స్తోత్రాలు, హల్లెలూయా. కొలసీలు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనము. సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి యెడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి. ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. దేవునికి స్తోత్రాలు. మనం ఎలా ఉండాలంట? సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకుని ఎలా ఉండాలి? ప్రతి మనుషునికి ఎలాగ ప్రత్యుత్తరం ఇవ్వాలో తెలివిగా సంఘము వెలుపల వారికి సమాధానం చెప్పేవారిగా ఉండాలంట మనం. దేవుని స్తోత్రాలు. వేరే వాళ్ళు నిన్ను అడుగుతున్నారా ప్రశ్నలు? అడుగుతారండి. దేవుని స్తోత్రం. వెలుపల ఉన్నవారికి నువ్వేం చెప్తావు అప్పుడు? నువ్వంటే సరిపోయిందేంటి? దేవుని స్తోత్రం. నీ సంభాషణ దానికి సమాధానం చెప్పాలి. నువ్వు అలాగ అసలు చెప్పకూడదు ఎప్పుడు కూడా డేరుగా. దేని స్తోత్రాలు. సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్తే గొప్పవాడు. ఆయనే ఒక్కడు. ఆయనే ప్రపంచాన్ని నిర్మించిన వాడు. 10 మంది లేరు, ఆయనే ఒక్కడు. మనం ఎలా ఉండాలంటే సంఘమునున్న వెలుపుటి వారికి నీ సమాధానం ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్టుగా నీ సంభాషణ ఉండాలి. నీవు ఆ రీతిగా సమాధానం చెప్తే నిన్ను వెంటనే ఇరికించేస్తారు, మాట్లాడినవారు. అది నేర్చుకోవాలి దేవుని యొక్క పిల్లలు. బయట వారికి నువ్వు ఎలా మాట్లాడాలి, ఎలా జీవించాలి, ఎలా నడవాలి, నీ సమయాన్ని ఎక్కడ పాడు చేసుకుంటున్నావు ఒకసారి ఆలోచించేవా? వ్యర్థమైన వీటికి నువ్వు తావిచ్చి, వ్యర్థమైన వీటికి నువ్వు సమయాన్నిచ్చి నీ విలువలను పాడు చేసుకుంటున్నావేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవింకా ఎంతవరకు మార్పు లేని జీవితాన్ని జీవిస్తావు? ఇక నుంచైనా నీ సమయాన్ని మాత్రం వృధా చేయొద్దని వాక్యం సెలవిస్తుంది. దేవుని స్తోత్రాలు. మనం సంభాషణ ఎలా మాట్లాడాలంటే ఉప్పు వేసినట్టుగా రుచికరముగా కృపాసహితముగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. దేవుని స్తోత్రాలు. ఆ రీతిగా మనం సమాధానం ఇచ్చినప్పుడు ఎవ్వరు కూడా మనల్ని ఏం చేయలేరు. దేవుని స్తోత్రాలు. ఈ మధ్యన మీరు చూసారో లేదో, క్రాంతి గారు టీవీ ఇంటర్వ్యూకి వస్తున్నారు. ఆయన అనేక మంది సేవకుల్ని ఇంటర్వ్యూ ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నాడు. రాముడు దేవుడా, యేసు దేవుడా? వీటికి చాలామంది సేవకులు దొరికిపోతున్నారు. నిన్న పాల్ కిరణ్ గారు మెసేజ్ అన్నాను నేను, ఆయనే వచ్చాడు దానికి. 8 నెలల మట్టి నుంచి ఈయన ఫోన్ చేస్తే 8 నెలలకి దొరికాడంట. మరి సమాధానం చెప్తే ఇంకా అందులో కామెంట్లు పెట్టారు, సింహం ముందు ఇంక ఏం చేయలేవని అనుకున్నారు. సమాధానం చక్కటి రీతిలో చెప్పాడు. ఆయనకి అలా మాట్లాడే అవకాశం ఇవ్వలేదు ఎవ్వరికి, అన్యులకు కానీ బయట వారికి కానీ లోపల వారికి కానీ. క్రాంతి గారు ఎన్ని ఇంటర్వ్యూ ఎన్ని మార్గాల్లో వెతికినా కానీ అడిగినా కానీ దానికి ప్రతిదానికి హిందూ గ్రంథాల్లో తీసి చూపెడుతున్నాడు. అండ్ మీరు అక్కడికి వెళ్ళిపోకండి, ముందు ఇది చెప్పండి అంటాడు. లేదు, బయట వారికి తెలియాలే, అర్థం కావాలి అని చెప్పేది. ఈ పక్కన చెప్పాలి, ఆ పక్కన చెప్పాలి. కన్యక గర్భాన్ని మా యేసు ప్రభు పుట్టడము ఇది అవునంటారా? ఇది సాధ్యమా? భర్త లేకుండా పుట్టడం ఏంటి ప్రశ్న. ఇటువంటి తర్కాదాలు నడుస్తూ ఉంటారు. అప్పుడు ఆయన ఒక ప్రశ్న అడిగాడు, రావణాసురుడా ఎవరోనంటండి, ఆయనకు పిల్లలు ఎలాగా పుట్టారు? కొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు వ్యతిరేకంగా. వాళ్ళ గ్రంథాల్లో తీసి అడిగినప్పుడు దాన్ని సైలెంట్ అయిపోతున్నారు, దానికి సమాధానం లేదు వాళ్ళ దగ్గర. ఇంకా ఇలాగ ఎన్నో వ్యతిరేకతలను చూపెడుతున్నారు. అది చెడుని చూపెడుతున్నారు కానీ దాని వెనకాల ఉన్న పరమార్థం ఏమిటో ప్రజలకు అర్థం కావట్లేదు. ఎందుకు రాయించారు? మంచిని మంచిగా రాశారు, చెడుని చెడుగా పెట్టాడు. ఏమిటి దానివల్ల జరిగే ప్రాబ్లంలు ఏమిటో ముందు వెనక ఆలోచించి మనం జ్ఞానుల వలె నడవాలని వాక్యం నిన్ను హెచ్చరిస్తుంది. నీ సమయాన్ని దేనికి ఇస్తున్నావు? దేవుని గురించి ఆలోచన కలిగిన మాటలను ఎప్పుడైనా ధ్యానించగలుగుతున్నావా? దేవుని గురించిన సత్యాన్ని తెలుసుకుంటున్నావా? లేకపోతే లోకం విషయాలు నీవు లోక వార్తల వైపు నీవు మగ్గు చూపుతున్నావా? నీ ఆత్మీయ జీవితం విలువలు ఎలా కాపాడుకుంటున్నావు? నీ సమయాన్ని ఎలా కాపాడుకుంటున్నావు? ఒకసారి మనలో మనం ఆలోచన చేయాలి. ప్రతిదీ కూడా వాక్యానుసారంగా మనం మన సమయాన్ని మాత్రం సద్వినియోగం చేసుకుంటాం. ఎక్కడ దినములు బాగోలేదు, ఎన్ని ప్రభు యొక్క రాకడక చూసిన ఉంది. మన స్కూల్ వ్యాన యాక్సిడెంట్ పోయి ఎందరో కాళ్ళు ఇరిగిపోయి చనిపోయారు. మన కళ్ళ ముందే ఎందరెందరో హతులవుతున్నారు.
మొన్న ఈ మధ్య ఇలా చైనాలో జరిగింది ఏంటి, సునామీ అంట, తుఫాను. ఎన్ని కోట్లోగానే నష్టమంట, మొత్తం కొప్పులు కొప్పులు లెగిసిరిపోయింది. 250 కిలోమీటర్ల వేగంతో గాలి వేస్తే కార్లు మనుషులు కూడా ఎగిరిపోయారు. అంత వేగంతో ఒక్క దెబ్బతో తుడుపు పెట్టేసింది చైనా దేశం అంతా కూడా. ఒకవేళ నీ తెలివి ఉందనుకుంటున్నావేమో, నీకు అండున్నదనుకుంటున్నావేమో, నన్ను ఎవరు ఏం చేయలేరు అనుకుంటున్నావేమో, ఈ సృష్టి ఒక్కసారి దేవుని యొక్క ఉగ్రత వచ్చిందంటే ఎందుకు పనికిరావో. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేన్ని బట్టి నువ్వు గర్విస్తున్నావు? తెలివి ఉందా, జ్ఞానం ఉందా, డబ్బు ఉందా, ఏముందని నువ్వు గర్విస్తున్నావు? ఈ సృష్టి మీద ఒక ఉగ్రత వచ్చినట్లయితే, అయితే ఒక్కసారి మాత్రం రాదు ఇది. దేవుడు నీ కళ్ళ ముందు ఓ పక్క వెళ్ళిపోతుంటే ఓ పక్క చూస్తూ ఉండాలి. అలా జరిగిస్తానని బైబిల్లో ఉన్నది. దేని స్తోత్రం. బోర్ల గురించి చెప్తున్నారు, మూడో భాగమే చెప్తున్నారు కనుక నాలుగో భాగం ఎందుకు పాడవుతలేదు అక్కడ? నాలుగో ఓ భాగం మిగిల్చి పెడుతున్నాడు దేవుడు బోర్లు ఊతుండగా. ప్రతి దానికి ఒక కొద్దిగా మొత్తం తీస్తలేదు అక్కడ, ఒక భాగం మిగిల్చి పెడుతున్నాడు. మూడు భాగాలే పాడవుతున్నాయి, ఇంకొక భాగం ఉన్నదే. ఎందుకు శాసం చూడాలి, వారి ద్వారా మారు మనసు రక్షణ కలుగుద్దని. ఈ శ్రమలు వస్తాయి యుగంతానికి. ఇవన్నీ కూడా ప్రభు యొక్క రాకడికి మనం సిద్ధపడి ఉండాలి. సంఘము శ్రమల గుండా వెళ్ళబోతుందని వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. కడబోర మ్రోగినప్పుడు సంఘం మధ్యాకాశంలోకి వెళ్తుంది. షాలేం రాజు గారు కూడా అదే చెప్తున్నారు. వాస్తవం కరెక్టే, వాక్యానికి సరిపోవాలి మనం మాట్లాడేది. సంఘము శ్రమలలోనే ఉంటుంది, పరీక్షించబడాలి. పరీక్ష లేకుండా, ఎగ్జామ్స్ రాయకుండా దేవుని దగ్గరికి వెళ్ళిపోతావా? నేను స్తోత్రం. ఎగ్జామ్స్ రాయకుండా జాబ్ వచ్చేస్తుందా? కష్టం లేకుండా, శ్రమలు రాకుండా, ఇబ్బందులు రాకుండా ఏది ప్రతిఫలం నీకు దొరకదు. ప్రతి దానిలో కష్టించి పని చేస్తేనే నీకు ప్రతిఫలము దొరుకుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి నిన్ను నీవుగా నీ సమయాన్ని ఎలా ఉపయోగిస్తున్నావు, నీ సమయాన్ని ఎలా వాడుకుంటున్నావు? 24 గంటల సమయం ఉన్నది, ఎంత దేవుడికి ఇస్తున్నావు రోజు? ఎప్పుడైనా లెక్కేసుకున్నావా? 24 గంటల సమయంలో కనీసం 2 గంటలైనా ఇస్తున్నారా? దేని స్తోత్రాలు. 2 గంటల కనీసం నాకు అలా పొద్దున్న లేచి తెల్లారి లేచి సందల్లాగా ఖాళీ ఉండదండి. ఎంత బిజీ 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 బిజీ. ఒకవేళ ఈ ఊపిరిచ్చిన దేవుడు నువ్వు బిజీ బిజీ అంటూ పరుగులెడితే ఆ ఊపిరి కాదా వెళ్ళిపోతే నీ కళ్ళ ముందు ఎంతమంది తుఫాన్లు కొట్టుకుపోయారు, విజయవాడంతా పాడైపోయింది. నీ బిజీలు గిజీలు ఏమి కాదు, కానీ నీ సమయం దేవునితో ఎంత గడుపుతున్నావు ఒక్కసారి. నీకెంత పనున్నా ఎంత కష్టమున్నా దేవునికి సమయాన్ని కనీసం ఒక గంటైనా దేవునితో గడపండి. ఉదయకాలం లెగుతుంటే ప్రభు యొక్క పాదాలను పట్టుకుందాం. దినముల నాయి నీయి కాదు, ఎవరి చేతిలో ఉన్నాయి? ప్రతిదానికి సమయము, పుట్టుటకు, చచ్చుటకు, బ్రతుకుటకు. ఒకసారి ప్రసంగి తీయండి, ప్రసంగి 3వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి చదవండి. ప్రసంగి, ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నముకు సమయము కలదు, పుట్టుటకు సచ్చుటకు నాటుటకు పెరికివేయుటకు. సమయం ఎవరి చేతుల్లో ఉంది? ప్రసంగి 3 మొదటి వచనంలో ప్రతిదానికి సమయం ఉందంట. మరి ఆ సమయం నీకున్న రోజుల్లో నువ్వేం చేస్తున్నావు? నీ టైం ఎంతో నీకు తెలుసు. భూమి మీద నీకు ఇంకా ఇన్ని సంవత్సరాలు ఉంటావని నీకు తెలుసు. దేని స్తోత్రం. 60, 70. నీ వయసు ఎంత ఉండే ఇప్పుడు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇంకా ఎన్ని సంవత్సరాలు బతుకుతాను అందాజు నీకు అర్థమై ఉంటుంది. దేని స్తోత్రం. అప్పటికి నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే భయపడతారేమో కానీ దేవుని యొక్క వాక్యం నువ్వు సిద్ధపడి ఉండాలి అని వాక్యం సెలవిస్తున్నది. మనది ఇక్కడ కాదు, మన పురం ఎక్కడ ఉన్నది? పరలోకంలో ఉన్నది. దేని స్తోత్రం. ఒకవేళ నీ స్వాస్థ్యము ఇదేది నీది కాదు, మనకు అక్కడ ఉన్నది మన స్వాస్థ్యం. మరి నువ్వు ఎలా సిద్ధపడుతున్నావు? నీ సమయాన్ని ఎలా ఉపయోగిస్తున్నావు? ప్రతిదానికి సమయం ఉన్నది. ప్రార్థించటానికి సమయం ఉన్నది, నిద్రించడానికి సమయం ఉన్నది, చచ్చిపోవడానికి సమయం ఉన్నది, నాటపడటానికి సమయం ఉన్నది, ప్రతిదానికి సమయం ఉన్నది. అయ్యో ఇలా చనిపోయాడా, ఇలా చనిపోయాడంటే అక్కడికే సమయం రాశారు. ఇది దేని స్తోత్రం. యాక్సిడెంట్లు సావకుండా ఇలా బండి వేసుకెళ్ళకుండా ఉంటే మనం ఏమనుకుంటాం, మన ఆలోచనలు. మరి ఇక్కడ ఏం రాయబడి ఉన్నది? అక్కడికే ఉంటుంది సమయం అది. దేని స్తోత్రాలు. ఎక్కడికి ఉంటుందండి? మనం ఇలాగ వెళ్తాం, అక్కడ ఏదో గుద్దుతుంది, చనిపోతుంది. దాని సమయం అంతదే, దానికి ఆల్రెడీ రాసేసి పెట్టాడు. దాని అందుకు ఏ దినం ఏమి సంభవించుతుందో తెలియనటువంటి దినములు. ఆ సమయము ని మనం కాపాడుకోవాలంటే దేవుని దగ్గర ప్రార్థిద్దాం. మనం సమయాన్ని కాపాడుకుందాం. సమయాన్ని విలువైనదిగా మనము అనుసరిద్దాం. దేవుని స్తోత్రాలు. ప్రతి దినము దేవునితో గడుపుతూ మన సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. సమయాన్ని పోనివ్వక ఏం చేయాలి? సద్వినియోగం చేసుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవిద్దామని దేవుని యొక్క వాక్యం నీకు నాకు కూడా స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ సమయంలో మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయి ఉన్న ప్రభువా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుచున్నాం. స్తోత్రార్థుడా, పూజార్థుడు అయి ఉన్న ప్రభువా, ఈ సమయంలో మీరుండండి ప్రభువా. సమయమును పోనివ్వక సద్వినియోగమును చేసుకోవాలని నీ లేఖనము ద్వారా మాతో మాట్లాడింది. మా సమయాన్ని ఎక్కడ పాడు చేస్తున్నామో, ఎక్కడ అపవాది దొంగిలిస్తుందో ఒక్కసారి నీ పాదాల చెంత పెడుతున్నామయ్యా.
అయ్యా నీ కొందనాలు ప్రభువా. మా సమయాన్ని పాడు చేసే సైతాను శక్తులను యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నాం. సమయమంతా వృధా చేస్తున్నావేమో, ఒక్కసారి నిన్ను నీవు ఆలోచన చేసుకుంటూ దేవునితో ఎంత సమయాన్ని గడుపుతున్నావు. ఏ దినం ఏమి సంభవిస్తుందో తెలియనటువంటి దినాలు ఇవి. ప్రభు యొక్క రాకడ దినాలు. పరిస్థితులన్నీ క్షేమంగా ఉన్నాయి అనుకుంటున్నావు, కానీ ఏ టైం ఏమి రాబోతుందో తెలియనటువంటి దినాలలో మనం ఉన్నాము కనుక ప్రభు యొక్క పాదాల చెంత మనము గోజాడుతూ ప్రార్థనాపూర్వకముగా మనం సిద్ధపడదాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయి ఉన్న ప్రభువా, నీకే వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభువా, ఇక్కడ కూడి వచ్చిన సంఘమును, బిడ్డలను, ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభువా. అయ్యా నీ కొందనాల ప్రభువా. ప్రతి కుటుంబాన్ని దర్శించు ప్రభువా. ఏ సమస్యతో ఉన్నా, ఏ బాధతో ఉన్నా, ఏ వేదనతో ఉన్నా యేసు క్రీస్తు నామములో స్వస్థత, విడుదల కలుగునుగాక. నీ సహాయం, నీ కృపను అనుగ్రహించమని ఘన మహిమ ప్రభావం నీకే చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.